నాకు అదంతా అనవసరం అన్నయ్య. ఒకవేళ నాన్న ప్రాపర్టీ కనుక మీరు అమ్మాలి అని అనుకుంటే అందులో సగం వాటా నాకు కూడా రావాల్సిందే. ఎందుకంటే నేను కూడా ఆయన కూతుర్ని కాబట్టి, అది గుర్తుపెట్టుకోండి.
ఏమైంది మోని, ఎవరితో అంత సీరియస్గా మాట్లాడుతున్నావు?
అన్నయ్యతో అండి.
అన్నయ్యే కదా, ఎందుకు అంత కోపంగా మాట్లాడుతున్నావు?
డాడీ పేరు మీద ఉన్న స్థలం అమ్మేస్తున్నా అని అన్నయ్య ఫోన్ చేశాడండి. దానికి నేను అసలు ఒప్పుకోలేదండి. ఆ స్థలం మీద అన్నయ్యకి ఎంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది. ఒకవేళ అమ్మితే ఇద్దరికి సమానంగా రావాలని చెప్పాను.
నువ్వు అడిగింది కరెక్టే, ఎందుకంటే అది మీ నాన్న ఆస్తి కాబట్టి. కానీ నీ బాధ్యతలన్నీ నిర్వహించావా దాని మీద హక్కు అడగడానికి?
అంటే?
మీ నాన్నగారు కాలం చేసిన తర్వాత ఆయన చేసిన అప్పులు ఎవరు తీర్చారు? మొన్నటికి మొన్న మీ అమ్మకి అర్ధరాత్రి పూట బాగోపోతే హాస్పిటల్లో జాయిన్ చేయించారు. ఆ ట్రీట్మెంట్కి డబ్బులు ఎవరు ఇచ్చారు?
అన్నయ్యే ఇచ్చాడండి.
మీ ఇంట్లో ఏం ఇబ్బంది వచ్చినా కానీ దానికి మీ అన్నయ్య కష్టపడుతున్నాడు. అప్పుడు నీకు అనిపించలేదా ఆ కష్టంలో సగం పాలు పంచుకుందాం అని చెప్పేసి? మీ అన్నయ్య మీ ఫ్యామిలీ కోసం అంత కష్టపడుతుంటే అప్పుడు గుర్తురాని బాధ్యతలు నీకు మీ నాన్నగారు ఆస్తి అమ్మేటప్పుడే నాకు చెరిసంగం చెయ్యాలి అని చెప్పేసి హక్కు నీకు అప్పుడు గుర్తొచ్చిందా? ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, వాళ్ళు ప్రేమగా ఏది ఇచ్చినా కానీ కాదనకుండా తీసుకో, తప్పులేదు. కానీ ఇలా గొడవలు పడి సాధిద్దామని చెప్పి అనుకుంటే అక్కడ చెడిపోయేది మీ అన్న చెల్లెళ్ళ బంధమే.
సారీ అండి.
నువ్వు నీ బాధ్యత కరెక్ట్గా చేసుంటే నీకు అడిగే హక్కు ఉండేది. కానీ చాలా మంది నీలాగా ఆశపడి బంధుత్వాలు పోగొట్టుకుంటున్నారు, అది గుర్తుపెట్టుకో.